ఓటర్లకు నమస్కారం. నా పేరు జహాంగీర్ పాషా, రాయపోల్ విలేజ్, ఇబ్రాహీంపట్నం మండలం, రంగారెడ్డి జిల్లా. ఈరోజు నేను సర్పంచ్గా నిలవడానికి కారణం, నేను ఇండిపెండెంట్గా నిలబడ్డా, ఏ పార్టీతోటి సంబంధం లేకుండా. నేను ఎందుకు నిలబడ్డా అంటే, రాయపోల్ అనేది ఒకటే ఊరు, రాయపోల్కి ఒకటే ఎజెండా, పార్టీలు అతీతంగా ఉండాలి. ఈ సర్పంచ్ ఎలక్షన్లు కానీ ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ ఇవి రెండు ఎలక్షన్లల్లో రాయపోల్కి ఒకటే ఎజెండా అన్న అనుకున్నట్టయితేనే మనకు పనులు జరుగుతాయి. మనకి ఈ పార్టీ ఆ పార్టీ అనేది పోతే మన ఊరే నష్టపోతుంది, యువత ఖరాబ్ అవుతుంది. వీళ్ళు యువత ఖరాబ్ కావద్దు, ఈ ఊరు నష్టపోవద్దు. ఇప్పటివరకు చాలామంది సర్పంచ్లు చేసిర్రు, చేయలేదని కాదు. ఆ సర్పంచ్లంతా వాళ్ళకి సాధ్యమైనంత వరకు వాళ్ళు చేసిర్రు వర్క్. ముఖ్యమైన సమస్యలు రాయపోల్లో చిన్న చిన్నవి, చాలా పెద్ద ఏమీ లేవు. నేను రావడానికి కారణం ఏంటంటే, రాయపోల్లో బజార్ నుంచి ఒక కిలోమీటర్ అంత దూరం రోడ్డు బాగాలేదు. రాయపోల్లో సెంటర్లో మెయిన్ రోడ్లో ఒక డ్రైనేజీ లేదు. గ్రామ పంచాయతీ పక్కకు ఓపెన్ ప్లేస్ ఉంది. ఓపెన్ ప్లేస్లో ఒక హాస్పిటల్ కడదామని, హాస్పిటల్ లేదు రాయపోల్లో, గవర్నమెంట్ హాస్పిటల్ లేదు. ఒక హాస్పిటల్ కట్టి గ్రామ పంచాయతీకి విలీనం చేద్దాం నా సొంత డబ్బులతోటి గెలిపించుకున్నందుకు. ఇంకోటి ఒక అంబులెన్స్, మా ఊర్లో అంబులెన్స్ లేక నిన్న మొన్న గత యువకులు ఇద్దరు చిన్న చిన్న పాపలు, ఒక ఒక అతనికి ఇద్దరు చనిపోయారు. రోడ్డు మీద ఒక యాక్సిడెంట్ అయ్యి కింద పడిపోతే ఒక గంటన్నర సేపటి దాకా అంబులెన్స్ రాలేదు. అది చూసి నాకు చాలా బాధ అనిపించింది. మన ఇంత పెద్ద విలేజ్లో ఒక కార్లు, ఇంతమంది కార్లు ఉన్నాయి, ఎవరు కారుదే లేదు. అట్లా తీసుకువెళ్ళాలంటే ఎవరైనా భయపడతారు, ఏమైనా కేసులు ఇవి అవి అయితేనే. అదే ఉదయం అది నేను చూసిన ఆ గంటన్నర సేపు అక్కడనే ఉండే అతను. లాస్ట్కి అతను బ్రెయిన్ డెడ్ అయి చనిపోయిండు. వాళ్ళ కుటుంబం రోడ్డు మీదకి అయిపోయింది. వాళ్ళకు ఆర్థికంగా ఉన్న వాళ్ళు కాదు, వాళ్ళు చాలా పేదవాళ్ళు. అది నాకు మైండ్లో బాగా ఫిక్స్ అయింది. ఇంకొకటి, రాయపూర్లో మెయిన్ సెంటర్లో రోడ్డు బాగాలేదు. ఇంతమంది వస్తుర్రు వెళ్తుర్రు, లీడర్ పెద్ద పెద్ద లీడర్లు వస్తారు వెళ్తారు, కానీ రాయపోల్ సమస్యను ఎవరు పట్టించుకుంటలేరు. వెళ్తూనే ఉంటారు, సార్ ఇట్లుందని చెప్తూనే ఎవరు ఉన్న లీడర్ రాయపోల్లో. కానీ ఎవరు చెప్పినా కానీ చెవు మీద పెడతలేరు. సరే చేస్తామంటారు వెళ్ళిపోతారు, సరే చేస్తామంటారు వెళ్ళిపోతారు. ఇంచుమించు రాయపోల్కు పెద్ద రోడ్ అయిపోయి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయిపోయింది. కానీ ఈ సెంటర్లో ఒక కిలోమీటర్ దూరం మాత్రం రోడ్ అవ్వట్లేదు. అదొకటి మైండ్లో. ఇట్లా మనం గల్లీల పంట వెళ్తుంటే స్తంభాలు ఉన్నాయి, స్తంభాలకు లైట్లు లేవు. మళ్ళీ ఎక్కడన్నా ఓపెన్ ఫ్లాట్, ఇళ్ళ నడుమ ఏమన్నా ఓపెన్ ఫ్లాట్ ఉంటే మొత్తం చెత్త చెదారం, అదొకటి. డ్రైనేజీలు డ్రైనేజీలు ఒక్క లైన్కు ఒక పెద్ద లైన్కు నాలుగు కలిపేదానికి ఐదు కలిపిర్రు. వాటర్ వెళ్ళలేక వర్షాలు పడ్డప్పుడు వాటర్ రిటర్న్ ఇండ్లలోకి వస్తున్నాయి, అదొకటి. మరి ఇంకోటి వాటర్, వాటర్కి అయితే ప్రతిసారి ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడైతే మంచిగానే వస్తున్నాయి, కానీ ఒక్కొక్కసారి ప్రాబ్లం అయినప్పుడు పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు ఇట్లా రాని రోజులు ఉన్నాయి, అదొకటి. మన యువత మెయిన్ యువత అనేది ఏమవుతుందో, వాళ్ళకు వర్క్ లేక వాళ్ళు చదువుకొని ఇట్లా అక్కడ తిరిగి వాళ్ళు తిప్పుకొని ఇల్లు తిప్పుకొని వాళ్ళు మొత్తం మద్యానికి ఇదే అది ఇదే మొత్తం యువత ఒకటి ఖరాబ్ అవుతుంది. స్పోర్ట్స్ పరంగా నాకు స్పోర్ట్స్ అంటే చాలా ప్రాణం. క్రికెట్ ఆడతా నేను. ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాల గిట్లా నా కొడుకుతో నేను క్రికెట్ ఆడతా. నా ఊళ్ళోనే ఆడకం కాదు, పక్క ఊర్లో గిట్ల వెళ్ళి ఆడొస్తాను నేను.
మన ఊర్లో కూడా అలాంటి ప్లేయర్లు తయారు కాలేదు. ఒకప్పుడు రాయపోల్ అంటే క్రికెట్ అంటే ఎక్కడికి వెళ్ళినా కప్పు తెచ్చేది. నేను చిన్నగా ఉన్నప్పుడు మేము ఆడేటప్పుడు ఆ పేరు అనేది ఇప్పుడు ఎక్కడ లేదు. అదొకటి పిల్లలకంతా ఇక్కడ బయ బయటికి తిరగకుండా, మత్తుకు తిరగకుండా వాళ్ళకు ఒక క్రికెట్కు ఈ స్పోర్ట్స్ మీదకి తెస్తే వాళ్ళ మైండ్ ఇక్కడికి వస్తుంది, అక్కడ డివైడ్ కాదు. వాళ్ళకి అట్లా తెచ్చి అదొకటి ఒక గ్రౌండ్ లెక్క మాట్లాడుకొని నాలుగు టీంలకు వెళ్ళి ఇప్పుడు పద్ పన్నెండు టీంలకు అయ్యారు. ఒక నాలుగు వందల మంది ప్లేయర్లు తయారయ్యారు రాయపోల్లో. అదేవిధంగా స్పోర్ట్స్కు మాకు స్కూల్లో మంచి గ్రౌండ్ ఉంది, ఓపెన్ ప్లేస్ చాలా ఉంది స్కూల్లో. అందులో కోచింగ్ కొరకు పిల్లల కొరకు ఎక్కడికో వెళ్తున్నారు. మా పిల్లలు కూడా కోచింగ్ ఎక్కడో తోలిచిన అక్కడికన్నా మంచి కోచింగ్ కోచింగ్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు మా ఊళ్ళో. మా ఊర్లో క్రికెట్ చాలా బాగా వాళ్ళు ఆడేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ ప్లస్ లేక, వాళ్ళకు ఆర్థికంగా డబ్బు లేక కోచింగ్ ఒక సెంటర్ పెట్టుకోవాలంటే ఐదు ఆరు లక్షలతో కూడుకున్న పని, ఎవరు ఇయ్యరు. దానికి ఒకటి స్కూల్లో గ్రౌండ్ ఉంది, దాంట్లో మాట్లాడుకొని దానికి ఒక చేసుకుందాం అనుకున్నాం, అదొకటి. మా ఊళ్ళో ఒక హాస్పిటల్ లేదు ఇప్పటి వరకు. ఇంత పెద్ద విలేజ్, ఇంత పెద్ద విలేజ్లో ఒక హాస్పిటల్ లేదు. వేరే వాళ్ళు గెలుస్తప్పుడు మేము హాస్పిటల్ కట్టిస్తాము, ప ఇరవై ఇరవై పడకలది ముప్పై పడకలది అన్న వాళ్ళే కానీ ఎవరు కట్టించిన వాళ్ళకి లేరు. అది వాగ్దానం చేస్తారు. వాగ్దానం చేసినప్పుడు ఏముందంటే పైకి వెళ్ళి రావాలి. అది ఆ పైకి వెళ్ళి రావాలంటే వాళ్ళు ఇస్తారా? మనం వాగ్దానం చేసినాం, పైకి వెళ్ళి వాళ్ళు రారు, వీళ్ళు ఇయ్యరు. అదొకటి. ఇంకోటి అంబులెన్స్, ఎనీ టైం అంబులెన్స్ ఉండాలి రాయపోల్లో. ఫ్రీ సర్వీస్ అంబులెన్స్ది. రెండు మినీ చెత్త బండ్లు, టాటాఏసీలు మినివి రెండు. మా ఊర్లో ఒక ట్రాక్టర్ ఉంది, గల్లీ గల్లీ తిరగలేదు ఆ ట్రాక్టరు. పది రోజులకు పదిహేను రోజులకు గల్లీకి రాలేదు. అది మెయిన్ రోడ్ పంట వెళ్తుంటే తెచ్చేస్తాం. ట్రాక్టర్ పట్టే రోడ్డుకి వెళ్ళి వెళ్తే మేము తెచ్చేస్తాం. పది రోజులు ఇంట్లో ఉంటే ఆ చెత్త తెచ్చి అంకులేస్తే ఆ డబ్బాలో నిమ్ములాగా వాటర్ లాగా వచ్చేసి స్మెల్ వస్తుంది ఇళ్ళల్లో. అదొకటి ప్రాబ్లం. ఇవన్నిటి గురించే రెండు మినీ మినీ టాటాఏసీ బండ్లు పెడితే గల్లీ గల్లీకి వెళ్ళి అవి తెస్తాయి. వాటర్ ఇళ్ళల్లో ఏదైనా ఫంక్షన్ అయితే నల్ల నీళ్ళు జర తక్కువ వచ్చినప్పుడు ఫంక్షన్కు నీళ్ళు ఎక్కువ వాడుకుంటారు కాబట్టి ఓ మినీ ట్యాంకర్. అది నేను రాయపోల్కు నాకు గె సర్పంచ్గా గెలిపించినందుకు మా భార్యకు నేను రాయపోల్కు అవి నేను నా సొంత డబ్బులతోటి రాయపోల్ గ్రామ పంచాయతీకి నేను మా నాన్న పేరు మీద, మా తాత పేరు మీద, మా నాయనమ్మ పేరు మీద జ్ఞాపకార్థంగా ఇద్దాం అనుకుంటున్నా అనుకుంటున్నా కదా, హండ్రెడ్ పర్సెంట్ అది ఇస్తా. ఈ ఓట్లకు తిరిగి వాళ్ళకు డబ్బులు పంచి వీళ్ళకు డబ్బులు పంచి యువతకు పరిశాన్ చేయదలుచుకోలేదు. మనం యువతకి ఆ డబ్బులు ఇస్తే వాళ్ళు అలాగలాగ అయిపోయి ఎలక్షన్లు అయిపోయినాక మళ్ళీ అదే మైండ్లో తిరుగుతారు వాళ్ళు. ఇప్పుడు మన కొరకు వాళ్ళకు ఖరాబ్ చే చెడు చేయొద్దు. ఇప్పటి వరకు మంచిగా చదువుకున్న పిల్లలు ఉన్నారు, చదువుకుంటున్నారు, అదే ఉండాలి. ముఖ్యంగా మాకు పొద్దుటిలు బస్ ప్రాబ్లం చాలా ప్రాబ్లం ఉన్నాయి. ఈ సెవెన్ థర్టీకి ఒక బస్సు ఉంది, ఎయిట్కి ఒక బస్సు ఉంది, ఎయిట్ థర్టీకి ఒక బస్సు ఉంది. ఎయిట్ నుంచి ఎయిట్ థర్టీ మధ్యలో బస్ ఇంకొక బస్సు కావాలి మాకు. ఆ టైంలో చాలామంది టైట్ అయిపోతుంది ఒకటే బస్సు. ఆ ఎయిట్ థర్టీ బస్సుకు మా ఊళ్ళోకి వెళ్ళి వెళ్ళేటప్పుడు ముందల టైర్ కింద పడి కాళ్ళు ఖరాబ్ చెడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. చిన్న చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు కావు. పెద్ద సమస్యలు ఉన్నది మాకు ఒక హాస్పిటలే. ఆ హాస్పిటల్ హండ్రెడ్ పర్సెంట్గా మేము చేసి చూపిస్తేనే ఇది గెలు. ఒకటి మా రాయపోల్లో పుట్టినందుకు, ఈ రాయపోల్లో పుట్టి ఈ రాయపోల్ది భూమి, మన రాయపోల్ భూమి రుణం తీర్చుకోవాలంటే ఎంత చేసినా తక్కువనే. ఇది ఒక ప్రయత్నం, ఒక మెట్టు.
ఈ మెట్టుతోటి వేరే వాళ్ళు చదువుకున్న వాళ్ళు కూడా ఏమైతే వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది. అరే మనం అది చేయొద్దు, ఇది చేయొద్దు, మన గల్లీ మనం నీట్గా ఉంచుకుందాం, పది రూపాయలు ఈరోజు నాకు ఆర్థికంగా ఏం లేదు, నాకు మంచిగా ఉండి మేము నేను చదువుకునేటప్పుడు ఐదో క్లాస్కి ఇంత చెప్పేవాళ్ళు ఎవరు, ఐదో క్లాస్ వరకు చదివి బంద్ చేసుకున్నా. నూట యాభై రూపాయల కిరాణా షాప్లో పనిచేసిన, రోజుకి ఇరవై ఒక్క రూపాయలక రాయపోల్లో పత్తి కంపెనీలో పనిచేసిన. ఇవన్నీ బాధలు నేను చూసిన. ఆ టైంలో పైసాకు వాల్ వాల్యూ ఉండే, ఈ టైంలో పైసాకు వాల్యూ లేదు. అప్పుడు వచ్చే వంద రూపాయలు అయినా కానీ ఒక పదివేలతో సమానం ఉండే. ఇవాళ లక్ష రూపాయలు ఇట్లా రోడ్డు మీద తీసుకెళ్తే ఇంట్లోకి పదివేలు పోతలేవు. అలా తల తయారైంది సమాజం. ఈ సమాజం మొత్తం మనం ఖరాబ్ చేసుకుంటున్నాం. ఇలా ఖరాబ్ చేయకుండా ఈ చిన్న చిన్నవి ఏవైతే ప్రాబ్లాలు ఉన్నాయో, స్తంభాలు కానీ, వీధి లైట్లు లేని దాని వీధి లైట్లు కానీ, ఈ రోడ్డు పంటనే లైట్లు ఉంటాయి. ఈ రోడ్డు పంట పక్క గల్లీకి రెండు రెండు స్తంభాల వరకు ఉంటాయి. మరీ కొనకెళ్తే లైట్లు ఉండవు. అంత ఆగముంది. ఎందుకంటే ఇప్పుడు సంవత్సరం నుంచి సర్పంచ్ లేడు, అంతకన్నా ముందు మంచిగానే ఉండే. ఇంకొకటి, మా ఊళ్ళో సర్పంచ్గా గెలిచి ఊళ్ళో ఉండి చెయ్యాలి. ఊళ్ళో ఉండి చేసిన వాళ్ళు కొంతమంది ఊరి షెడ్ వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉర్రు. మేము నాకు బజార్లో చికెన్ సెంటర్, నేను చికెన్ సెంటర్లో ఉండి రాయపోల్కి అందరికీ నేనంటే ఏమో తెలుసు. ఆ మంచితనాన్ని నేను ఇప్పుడు క్యాచ్ చేసుకొని ఓటుగా గెలి ఓటు మార్గా మార్చుకొని ఓటు బాక్స్ నేను వేయించుకొని నేను చెడు పేరు సంపాదించా. నేను మంచితనంగా మంచి పని చెయ్యాలి, నాకు ఇంకా మంచి పేరు కావాలనే ఉద్దేశంతో ఈ ఎలక్షన్లలో నిలబడ్డా. నేను ఏ పార్టీతో ఏ పార్టీతో ఉన్నా కానీ వాళ్ళు ఈరోజు నన్ను విత్డ్రా చేసుకోమన్నారు. విత్డ్రా చేసుకోమంటారు అని చెప్పేసి నేను ఏ పార్టీతో ఉండలే, నేను ఇండిపెండెంట్గా చేసుకున్నా. ఇండిపెండెంట్గా చేసుకొని గట్టిగా పోరాడుతున్నా, ఇంకా పోరాడతా. నన్ను గెలిపించుకుంటే వాళ్ళకు రాయపోల్కు ఎంత తక్కువ ఉందో అది నాకు అది చేసి చూపిస్తాను. నేను రాయపోల్కు సర్పంచ్ కావాలంటే ఈ పని చేయాలి, ఇట్లా చేస్తట్టయితేనే రాయపోల్కు సర్పంచ్ నిలబడాలి. రాయపోల్కు డబ్బు అనేది సొంతం కాదు. ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయంటే చూస్తున్నాం, ఒక్కొక్క తన కోట్లు ఖర్చు పెడతారు. ముగ్గురు పద్ధతులు నలుగురు పద్ధతులు నిలబడ్డ తాను ఒకడు కోటి పెడతాడు, ఒకడు యాభై పెడతాడు, ఒకడు రెండు కోట్లు పెడతాడు. ఓడిపోయినప్పుడు ఇద్దరు తిడతారు. ఓట్లు వేసిన వాళ్ళు ఆడికే వస్తారు, వేయని వాళ్ళు ఇట్లా వాడికే వస్తారు. అందరు గెలవరు, ఒకటే గెలుస్తాడు. ఆ డబ్బు మనం పంచాలెందుకు? ఆ డబ్బుకు ఆ మందుకు వాళ్ళకు బానిసలు చేయాలెందుకు? అదే పంచే డబ్బు ఏదైతుందో మన గ్రా మన ఊళ్ళో ఏదైతే లేదో విలేజ్లో అదొకటి కట్టేసి మనకు నాన్నలో నాయనమ్మలో తాతలో ఎవరో కాలం చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ పేర్ల మీద మనం గ్రామానికి రాసి ఇచ్చేసినాం అనుకో, విలీనం చేసినాం అనుకో, మనను చూసి మన యువత కూడా చాలా ముందుకు వస్తారు. డబ్బు ఉన్న వాళ్ళు కూడా ఈరోజు సర్పంచ్గా నిలబడాలంటే భయపడతారు. నాకు ఆర్థికంగా డబ్బు లేదు, అయినా కానీ నేను ఎందుకు నిలబడ్డా? మానవత్వం రాయపోల్లో మానవత్వంగా నేను ఓటు వేయించుకుంటా, ఎవరికి రూపాయి ఇయ్యా, ఐదు పైసలు కూడా ఇయ్యా. ఇట్లా నా ఇంకా ఇంతమంది వచ్చిర్రు, వీళ్ళకు వందనా రెండు వందలా ఇస్తా నేను. వాళ్ళకి ఎందుకు ఇస్తారు ఇప్పుడు ఎందుకు డైరెక్ట్గా చెప్తున్నంటే వాళ్ళ పని ఖరాబ్ చేసుకొని వస్తున్నాయంట. వాళ్ళు నా గురించి కష్టపడుతుర్రు, వాళ్ళ కష్టానికి నేను కూలిస్తున్నా. కానీ నాకు ఓటేయండి, నీకు వంద రూపాయలు ఇస్తా, నాకు ఓటేయి, నీకు ఒక కిలో చికెన్ ఇచ్చి ఒక ఫుల్ బాటిల్ ఇస్తా అంటలేను. నేను కూడా సాధ్యమైన చిన్న చిన్న పనులు చిన్న చిన్న వాళ్లకు చిన్న చిన్నగా సాయం చేసిన సాయం చేసి నేను చెప్పుకోలే. చెప్పుకున్నవాడు ఎప్పుడైనా ఏదన్నా ఒకటి ఆశిస్తాడు, అందుకే నేను చెప్పుకోను. నేను వాళ్ళే చెప్పుకోవాలి కానీ నేను చెప్పుకోదు. ఫోటోలు దిగి గ్రూప్లలో పెట్టుడు, అది పెట్టుడు, ఇది పెట్టుడు అనేది నాకు నచ్చదు. అది ఆ సిద్ధాంతంతో జనాలు మారాలి, చదువుకున్న వాళ్ళు కూడా మారాలి. యువకులు చాలామంది నాకన్నా మంచి నాయకులు, నాకన్నా మంచి లీడర్లు, వాళ్ళు ఆర్థికంగా డబ్బు లేక వాళ్ళు ముందుకు రాలేకపోతారు. ఈరోజు ఒక రూపాయి పెట్టనోనికి మానవత్వంగా వచ్చి ఓటు అడుగుతుండు, మానవత్వాన్ని గెలిపిస్తాం. నేను కూడా మానవత్వంతో ఓటు వేయించుకున్నాం, నేను కూడా అంతే మానవత్వంగా పనిచేసి చూపిస్తా. అందుకని చెప్పేసి నేను ఇరవై వాగ్దానాలు చేయలే, ముప్పై వాగ్దానాలు చేయలే. అధికారం కొరకు మస్తు వాగ్దానాలు చేస్తారు, పెద్ద పెద్ద చేస్తారు. ఆల్రెడీ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, కానీ అవి బయటికి వెళ్ళి రావు, అవి కావు. మనతోటి అయ్యేదే చేయాలి. ఆ నాలుగు గిట్ల ఎందుకు ఒప్పుకున్నా నీతోటి అవుతుందా అని మీరు అంటే, నా ఇల్లు రెండు ఇల్లు ఉన్నాయి నాకు రాయపోల్లో, రెండు ఇళ్ళలో ఒక ఇల్లు అమ్మైనా సరే నాకు చేస్తా. మా తాతల కాలం నుంచి మా పేరు చాలా మంచిగా ఉంది, మేము ఇప్పటివరకు మాట తప్పింది లేదు. ఈ రాయపోలనే పుట్టినాం, రాయపోలనే పెరిగినాం, రాయపోల్కి ఇప్పుడు మంచి చేయాలని వచ్చినాం. మంచి చేస్తాడు అనేది ఎక్కడికెళ్ళో రాడు, మన జనాలకెళ్ళి పుడతాడు. మనల్ని చూసి చదువుకున్న బాబుని వేరే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అయ్యి పైసోనికి భయపడదు, పైసలు ఉన్న వాళ్ళకి మనం భయపడద్దు, మనం కూడా నిలబడదామని ఇప్పుడు ముగ్గురు పద్ధతులు నిలబడరు. నెక్స్ట్ టైం పది మంది నిలబడతారు, పది మందిలో ఒకరు ఇద్దరు పైసలు వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఎనిమిది పది మంది నిలబడతారు. ఇది అందుకే నేను ఇది తొలి మెట్టుగా ఒక ముందుకు వచ్చిన దీన్ని నాకు గౌరవించి నాకు ఒక ఓటు వేసి గెలిపించుకుంటే నేను అంతే గౌరవంగా నేను వాళ్ళకి చూసుకుంటా. ఒక్కసారి నాకు నవ్వుపియండి, పదిహేడు తారీఖు ఓటు బాక్స్లో వేసి నాకు ఆ రోజు సాయంత్రం నవ్వుపిస్తే నీకు ఐదు సంవత్సరాలు నవ్వేటట్టు చేస్తాను నేను. మళ్ళీ చాయిస్ వచ్చినా కానీ నేను మళ్ళీ కూడా నిలబడా, మళ్ళీ నిలబడితే నాదే అవుతుంది, నేను అట్లా ఉండా, వేరే వాళ్ళు కూడా చేసుకోవాలి. నేను ఒకసారి మార్పు కొరకు వచ్చిన నేను.
అందరికీ నమస్కారము. నా పేరు రేష్మ. నా పేరు రేష్మ.
సర్పంచ్ అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థి
నేను సర్పంచ్గా నిలబడ్డాను. నేను ఇండిపెండెంట్, నేను ఏ పార్టీ తరఫు నుంచి లేను, ఇండిపెండెంట్గా నిలబడ్డాను. రాయపోల్ గ్రామంలో రాయపోల్ గ్రామంలో నేను అభివృద్ధి చేద్దామని
అభివృద్ధి చేద్దాం ముందడుగు వేసిన
ముందడుగు వేశాను. మా అడుగుని ఆశీర్వదించి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించండి.
ఆశీర్వాదం.